Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనము. దుష్టుల దుడ్డు కర్రను మానని హత్య చేత జనములను క్రూరముగా కొట్టిన ఏలికల రాజదండమును యెహోవా విరగగొట్టి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు సాత్వికముగా, మంచిగా, నెమ్మదిగా, ప్రేమగా జీవించుట క్రీస్తు ప్రభువారు నేర్పినటువంటి మంచి ప్రవర్తన. నీ మంచితనాన్ని అనేక మంది చులకనగా తీసుకొని దుష్ట మనస్సు కలిగి దుడ్డు కర్రతో నిన్ను హింసించాలని చూసేటువంటి వారు అనేక మంది ఉన్నారు. మానని హత్య చేసి క్రూరముగా కొట్టినటువంటి ఏలికల రాజదండము అనగా ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురు ఇంకా ఎక్కువ మంది కలిసి నిన్ను క్రూరముగా ఎవరైతే చూస్తూ ఉన్నారో, ఎవరైతే నీ మీద ఆ విధముగా ప్రవర్తిస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను హింసిస్తూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు విరగగొట్టి ఉన్నాడు అని దేవుని యొక్క వాగ్దానం తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టుల దుడ్డు కర్ర కింద ఈరోజు నీ జీవితం ఉందా? ఏమి భయపడకు, ప్రభువుని ప్రార్థించు, ప్రభు వైపు చూసి ముందుకు నడువు. ఆయన నీకు కాపరి అయి ఉన్నాడు. ఆయన ఈ సైతాను దుడ్డు కర్ర కంటే దేవుని యొక్క దుడ్డు కర్ర బలమైనటువంటిది. ఆయన ఆ కర్రను ఉపయోగించారు అని అంటే ప్రియ దేవుని బిడ్డ, నీ జోలికి ఎవరు వచ్చినా వారందరినీ విరగగొడతాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డారా, భయపడకండి, ధైర్యముగా ఉండండి. క్రూరముగా నిన్ను హింసిస్తూ ఉన్నారా? క్రూరముగా నీ పక్షముగా మాట్లాడుతూ ఉన్నారా ఎవరైనా? నీవు ధైర్యముగా ఉండు. నీ కాపరిని నువ్వు జ్ఞాపకము చేసుకొనుచు ప్రాణమిచ్చిన కాపరి వైపు నీ మనస్సును ఎత్తుకో. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఖచ్చితముగా నిన్ను ఎవరైతే హింసిస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను అణగద్రొక్కాలని చూస్తూ ఉన్నారో వారందరినీ దేవుడే యెహోవాయే విరుగగొడతాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏలికలు అనేకము కలిసిపోయి ఉన్నాయి. ఈరోజు న్యాయముగా ఒకరు బ్రతుకుతూ ఉంటే, న్యాయముగా ఒకరు నడుస్తూ ఉంటే వారి మీద దొమ్మిగా దౌర్జన్యముగా ముగ్గురు నలుగురు లేస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ నీతిమంతుడు ఒక్కడే అయితే అతను సింహము వలె ఉంటారు. ప్రభువు అతనికి ఎప్పుడు కూడా తోడై ఉంటారు. ఈరోజు ఒకవేళ వారు గెలిచామని అనుకోవచ్చేమో, కానీ నలుగురు గెలిచి, కానీ ఖచ్చితముగా నీతిగా నీవు జీవించినట్లయితే, యథార్థముగా నీవు జీవించినట్లయితే తప్పక అంతిమ విజయము నీదే. దేవుడు వారందరినీ కూడా వారి రాజదండాన్ని, వారు ఉపయోగించేటువంటి ఆ ఐడియాస్ అన్నిటినీ కూడా విరగగొట్టి నిన్ను దీవిస్తాను అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దుష్టుల ఆ దుడ్డు కర్ర కొద్ది కాలమే ఉంటుంది, నీతిమంతుని యొక్క జీవితము చిరకాలము ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు ఏ దుష్టత్వములో ఉన్నారో, ఏ దుష్టుల కింద ఉన్నారో ప్రభువా, మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేయుచున్నానయ్యా. బిడ్డలను జయించలేక అయ్యా అనేక ఏలికలు కలిసి ఉన్నాయేమో ప్రభువా, అనేక మంది కలిసి బిడ్డను నాయన అనగొడుతున్నారేమో నాయన, బిడ్డ మీద నాయన నరహత్యలు చేస్తూ ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి నాయన. మీరే నాయన వారిని విరగగొట్టి మీ బిడ్డలకు విజయాన్ని దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. మీ దుడ్డు కర్రతో నాయన అయ్యా తను మీ బిడ్డల శత్రువులను మీరే త్రోలివేసి బలపరచమని, మీ బిడ్డలకు నాయన నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఇప్పటి వరకు క్రూరత్వాన్ని నాయన బిడ్డలు అనుభవిస్తూ ఉన్నారయ్యా, బిడ్డలు భరిస్తూ ఉన్నారు నాయన. ఎంత క్రూరముగా మాట్లాడినా బిడ్డలు తిరుగుబడలేదు ప్రభువా. మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరే మీ బిడ్డల పక్షముగా యుద్ధమును జరిగించి ఆశీర్వదించి బలపరచుమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఎటువంటి దుష్టులు మిమ్మల్ని ఏమి చేయలేరు. ధైర్యముగా, యథార్థముగా, నీతిగా ముందుకు నడవండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మీ పక్షాన ఉంటారు. Praise the Lord. God bless you all.